హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి ఎండు కొబ్బరితో పట్టి అనమాట. చూడండి ఎంత బాగుందో. చిన్నప్పుడు స్కూళ్ళ దగ్గర చక్కగా ఇలా అమ్ముతూ ఉండేవాళ్ళు అనమాట. నేను ఇంకొంచెం జీడిపప్పు కూడా వేసి ఇలా చేశాను. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావలసినవి ఎండు కొబ్బరి ముక్కలు అనమాట. మనం ఒక కొబ్బరి చెప్పు తీసుకున్నాం పెద్దది. దాన్ని ఇలా పలసగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా మీకు ఎంత పలసగా వీలు పడితే అంత పలసగా ఇలా కట్ చేసుకోండి. ఒక కొబ్బరి చెప్పు తీసుకున్నాం పెద్దది. ఇప్పుడు వీటిని లైట్గా నేతిలో వేయించుకుందాం. మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని కొంచెం ఒక అర టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఈ నేతిలో మనం కొబ్బరి ముక్కలు వేసుకొని లైట్గా వేపుకుందాం. నేతిలో వేగిన కొబ్బరి చాలా రుచిగా ఉంటుంది అనమాట. మీరు కంపల్సరిగా ఇలా వేయించుకోండి, చాలా బాగుంటుంది. మీ దగ్గర నెయ్యి లేదనుకో ఉట్టియే కొంచెం రోస్టెడ్ లాగా వేయించుకోండి. కొంచెం కొబ్బరి ఒక నిమిషం కలిపినాక కొన్ని జీడిపప్పు వేసుకోండి ఒక గుప్పుడు. ఇవి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే ఇవి కూడా ఆప్షనల్ అనమాట. ఈ రెండు ఒకసారి ఇలా కలిపేసి స్టవ్ కట్టేసుకుందాం. మనం అదే బాండిలో ఒక 100 గ్రాముల దాకా పంచదార తీసుకోండి. ఒక కప్పు కొబ్బరికి, ఒక్క చెప్ప కొబ్బరికి 100 గ్రాముల పంచదార సరిపోతుంది. దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నీళ్లు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు దీన్ని మనం ముదురు పాకం వచ్చేదాకా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనకి ఒక పక్క పాకం అవుతూ ఉంటుంది. ఇలాంటి ప్లేట్ ఒకటి తీసుకోండి, స్టీల్ ప్లేటు. కొంచెం నెయ్యి వేసుకోండి దీని మీద. ఇప్పుడు ఈ నెయ్యి అంతా కూడా ఈ ప్లేట్కి ఇలా రాయాలన్నమాట, మొత్తం ఇలా. ఇప్పుడు ఇలా రాసినాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ కొబ్బరి ముక్కలన్నీ నీట్గా దీని మీద పరుచుకోవాలి. ఇలా ఇలా మన ప్లేట్ అంతా కూడా ఇలా వేసుకోవాలన్నమాట. జీడిపప్పు కొబ్బరి మొత్తం ప్లేట్కి ఇలా మనం పేర్చుకొని ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు పాకం చూసుకుందాం. మన పాకం కూడా దగ్గర పడింది. ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. అలానే కొంచెం యాలకుల పొడి దంచి వేసుకోండి. యాలకులా ఒకసారి బాగా కలుపుదాం.
ఇది అనేది మనకి ముదురు పాకం రావాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఇది లేత పాకంగా ఉంది, ఉండ కనిపిస్తుందా? ఇదిగో ఇంకా కొంచెం సేపు పాకం మరిగించాలన్నమాట. మనం ముదురు పాకం రావాలి. ఇప్పుడు ఇంకొకసారి చూద్దాం మనం పాకం రెడీ అయిందేమో. మనము పాకం అనేది కరెక్ట్గా రెడీ అయిపోయింది. ఇందాక చూసినప్పుడు లేతగా ఉంది కదా, చూడండి ఇప్పుడు ముద్దగా అయింది. ఇప్పుడు పాకం రెడీ అయిపోయినట్టు. స్టవ్ కట్టేసుకొని వీటిని మనం ఆ కొబ్బరి ముక్కల మీద పోసుకోవాలన్నమాట ప్లేట్లోకి. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల మీద మనం ఇదంతా కూడా ఇలా పోసుకోవాలి. అన్ని ముక్కల మీదకి వచ్చేలాగా పోసుకోండి. ఈ పంచదార పాకం అనేది వేసుకోవాలి. మనం దీన్ని వెంటనే కదిలేకుండా ఇలా వదిలేసేయాలి కాసేపు. మొత్తం ప్లేట్ అంతా కూడా ఒకసారి ఇలా అనుకోండి, అంతా కలిసిపోతుంది. ఇది చల్లగా అయిందాక మనం ఆరబెట్టాలన్నమాట. మన కొబ్బరి పట్టి రెడీ అయిపోయింది చూడండి. మనం ఏమి చేయవసరంలా, ప్లేట్ ఒక్కసారి ఇలా నొక్కితే చాలు, చక్కగా అదే పైకి లేసి వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. చిన్నపిల్లలప్పుడు స్కూల్ దగ్గర అమ్ముతూ ఉండేవాళ్ళు అనమాట. ఇలా చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది అనమాట. చూడండి ఎలా కూడా వస్తుందో. మీరు కూడా ఇంట్లో కంపల్సరీగా ట్రై చేయండి, ఇలా పెట్టండి. ఎప్పుడు ఒకేలా కాకుండా పిల్లలకి ఇలా చేసి పెడుతూ ఉండండి. పంచదార అంత హెల్దీ కాదు కాబట్టి కావాలంటే మీరు బెల్లంతోనైనా ఇలా చేసుకోవచ్చు. అది ఇంకో వీడియోలో చేసి చూపిస్తాను మీకు. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.